యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తమును సాధ్యమే కనుక దేవుని సన్నిధిలో మన స్థిరపరిచినటువంటి వాడు, బలపరిచేవాడు, మనల్ని హెచ్చించేటువంటి వాడు మన దేవుడు కనుక దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ప్రభునామాన్ని స్తుతిద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, శక్తిమంతుడా, నీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గడిచిన కాలం అంతా మమ్మల్ని కాపాడి మళ్ళొక పునరుద్ధాన దినాన్ని మాకు ఇచ్చావు, నీకు స్తోత్రాలు ప్రభు. యొక్క నాయన ఆరాధన అంతట్లో మీ సహాయాన్ని అనుగ్రహించావు ప్రభు, ఎంతవరకు సహాయం చేసావు, నీకు వందనాలు. దేవ సమయంలో కొద్ది నిమిషాలు నీ మాటలు మేము ధ్యానించుకుంటుండగా ప్రభు, వాక్యమైనటువంటి దేవుడు మాతో మీరు మాట్లాడండి. దేవ వినగల చెవి గ్రహించగల మనసును మాకు దయచేయండి. వినకోకుండా అడ్డు ఆటంకపరుస్తున్న ప్రతి సాతాని క్రియలన్నింటినీ బంధించండి. నీ పరిశుద్ధాత్మను మాతో ఉంచి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ యొక్క ఆరాధన కార్యక్రమం ప్రభు, జరగవలసిన కార్యక్రమం కూడా నీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. దేవాతి దేవుడు మన జీవితంలో చేస్తున్నటువంటి ప్రతి కార్యమును బట్టి ప్రభు నామాన్ని మనం ఘనపరిచేటువంటి వారమై ఉన్నాము కనుక దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానించుకుని ముందుకు వెళదాం. ఆది కాండము 3వ అధ్యాయము, ఆది కాండ గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం.
అందుకు ఆదాము,
అందుకు ఆదాము,
నాతో నుండుటకు నీవు నాకిచ్చిన
నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే
ఈ స్త్రీయే ఆ వృక్షములను కొని నాకు ఇయ్యగా
ఆ వృక్షమును నాకు కొనియగా
నేను తింటిననెను.
నేను తింటిననెను.
అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడుగగా, ఆ స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
ఆ ఆ ఆ ఆమేన్. దేవునికి స్తోత్రం. చాలు. దేవుని సన్నిధిలో ప్రియులారా, ప్రభు అయినటువంటి యెహోవా దేవుడు మరి సర్వ సృష్టిని సృజించిన తర్వాత భూమిని, ఆకాశమును, నక్షత్రములను, జలరాశులను, మరి భూమి మీద ఉన్నటువంటి ప్రతి జంతువులను దేవుడు ఏర్పాటు ఆయన కలగజేసి తర్వాత మానవుణ్ణి ఆయన స్వహస్తాలతో చేసి వారికి ఆయన నాసిక రంధ్రంలో ఆయన ఆత్మను ఉంచగా వారు జీవాత్మ అయ్యారు. దేవునికి స్తోత్రం. మరో విధంగా మానవులను చేసిన తర్వాత దేవుడు సమస్తాన్ని కలుగజేసిన తర్వాత ఆ ఏదెను తోటలో సమస్త ఫలములన్నిటినీ కూడా పెట్టిన తర్వాత తోట మధ్యలో ఉన్నటువంటి మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్ష ఫలమును అక్కడ పెట్టాడు. అయితే దేవుడు వారికి ముందే చెప్పాడు, మీరు అన్నిటినీ తినండి కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ వృక్ష ఫలములను మాత్రమే మీరు తినకూడదు అని చెప్పాడు. ఎప్పుడైతే తింటారో అప్పుడు మీరు చచ్చిపోతారని కూడా దేవుడు హెచ్చరికిచ్చి ఆ తోటలో వారిరువుని కూడా ఉంచి చక్కగా వారు జీవించడానికి దేవుడు సమస్తాన్ని కూడా ఆ తోటలో ఉంచాడు. దేవునికి స్తోత్రం. అయితే ప్రతిరోజు కూడా దేవుడు వారితో కలిసి మాట్లాడటానికి, దేవుడు సాయంకాల సమయంలో వారితో ముచ్చటించడానికి దేవుడు దిగి వచ్చేవాడు, వారితో మాట్లాడుతూ ఉండేవాడు. అయితే వారు ఆ విధంగా జీవించుతున్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు, అయితే దేవునికి వ్యతిరేకమైనటువంటి మరి అపవాది చేసినటువంటి కార్యము కూడా మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. దేవుడు ఏది చెయ్యొద్దంటాడో అపవాది అదే చేయమంటాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేయమనేటువంటిది అపవాది. దేవుడు ఏది చేయొద్దంటాడో అది అపవాది చేయమంటాడు. ఏది తినొద్దంటాడో దానిని తినమంటది. ఏది త్రాగొద్దంటాడో దానిని అపవాది ఏం చేస్తుంది? త్రాగమంటాడు. అలాగే తోట మధ్యలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలములు మీరు తినవద్దని దేవుడు చెప్పాడు. చెప్పినప్పుడు అయితే దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. చక్కగా బాగానే జీవిస్తున్నటువంటి సమయంలో సాతాను వచ్చి, అపవాది వచ్చి మొదటగా అవ్వతో మాట్లాడి ఇది నిజమా అన్నది. ఇది నిజమా? ఏంటా నిజము అని అంటే, దేవుడు తోట మధ్యలో ఉన్న ఫలములు తినొద్దన్నాడా, ఇది నిజమేనా అని అడిగినప్పుడు అప్పుడు ఆదాము అవ్వగారు అంతా కూడా చెప్పింది. ఆ అవ్వగారు అన్నీ తినమన్నాడు కానీ తోట మధ్యలో దేవుడు తినొద్దన్నాడు అని చెప్పినప్పుడు అపవాది కూడా కొన్ని మాటలు చెప్పింది. మీరు చావనే చావరు, మీ కళ్ళు తెరవబడతాయి, మీరు చావనే చావరు, మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, అపవాది చెప్పినటువంటి మాటలు అవ్వకు చాలా నచ్చినట్టుగా ఉన్నాయి. ఎందుకంటే దేవుడు ఏమన్నాడు? మీరు తినొద్దు అన్నాడు. మీరు తిన్న దినమున మీరేమైపోతారు? చచ్చిపోతారు అన్నది. అయితే అపవాది ఏమంటున్నది? మీరు చావనే చావరు. దేవుడేమో తింటే చచ్చిపోతుంది అన్నాడు, అపవాదేమో తింటే చావరంటున్నారు. ఇంకా అపవాదేమంది? మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై ఉంటారు. అలాగే మీరు ఎలా మారుతారు? దేవతల వలె, దేవదూతల వలె మీరు మారిపోతారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో నిజమే దేవుడు తినొద్దన్నాడు, తిన్నదినముని మీరు చచ్చిపోతారు అని చెప్పాడు. అయితే అపవాదు వచ్చి ఇంకా మంచి మాటలు చెప్పింది. మీరు చావనే చావరు, మీరు చచ్చిపోరు, మీరు మంచి చెడలను ఎరిగిన వారుగా ఉంటారు, మీరు మంచి ఏదో చెడు ఏదో ఎరిగిన వారుగా ఉంటారు. అలాగే ఇంకా గొప్ప విషయం ఏంటంటే మీరు దేవతల వలె ఉంటారు, దేవదూతల వలె మీరు ఉంటారు అనగానే ఆదామికి ఎక్కడ లేనటువంటి ఆలోచన కలిగింది. అయ్యో దేవుడు చచ్చిపోతాడు అని అంటే ఈమెమో చావడంటుంది, అలాగే మేము మంచి చెడులను ఎరిగిన వారముగా ఉంటాం. ఇప్పుడు దాకా మాకు మంచి చెడులు అంటే ఏంటో తెలియదు. అలాగే ఈ యొక్క మానవ జీవితము కాకుండా దేవతల వలె, దేవుల వలె, దేవదూతల వలె మేము ఉంటాము. ఇంకంతకన్నా గొప్పది ఇంకేమున్నది? దేవుడిచ్చినటువంటి వాటికంటేనే అపవాది చెప్పేటువంటి వే బాగా ఉన్నాయి కనుక తిందామనుకుని తినేసింది. దేవునికి స్తోత్రం. తిన్న తర్వాత ప్రియులరా, ఆమె తినడమే కాదు కానీ కొన్ని ఫలాలు తెచ్చి ఎవరికి ఇచ్చింది? ఆదాముకి ఇచ్చింది. దేవునికి స్తోత్రం. దేవుడు వచ్చాడు, వీరు దాక్కుంటున్నారు. ఎందుకు దాక్కుంటున్నారంటే మేము దిగంబరులుగా ఉన్నాము అని అన్నారు. మీకు దిగంబరులుగా ఉన్నారని చెప్పిన వాడు ఎవడు మీకు అని అంటే, ప్రియులారా, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మీరు తినొద్దన్నటువంటి ఫలాలు మీరు తిన్నారా అంటే మేము తిన్నాము. ఎవరు తెచ్చిచ్చారు అని అంటే ఆదాముని అడిగితే ఆదాము ఏమంటున్నాడు? అవ్వ తెచ్చిచ్చింది, నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకు మాత్రము అవ్వ తెచ్చిచ్చింది, నేను తిన్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, అలాగే అవ్వను అడిగితే అవ్వ ఏం చెప్తుంది? ఈ సర్పము నన్ను మోసగిచ్చింది. దేవుని స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో దేవుడు మనకి చెప్పుచున్నప్పుడు, దేవుడు మనకి చెప్పిన తర్వాత మనం చేశాము, చేసిన తర్వాత దేవుని సన్నిధిలో మనము అడిగితే, దేవుడు అడిగితే మరి చెప్పేటువంటి సాకులు చాలా మనకు ఉంటాయి. దేవుడు ముందు మనకి ప్రతిదీ చెప్తాడు, ఏది తినాలో, ఏది తాగాలో, ఏది తినొద్దాలో, ఏది తినాలో తినకూడదు. దేవుడు సమస్తమును మనకు తెలియజేసిన తర్వాత, అది చేసిన తర్వాత, అది జరిగిన తర్వాత అడిగితే మనము కూడా చాకులు చెప్పేటువంటి వారిగా ఉంటాం. చిన్నపిల్లలను చూడండి, వాళ్ళు ఏదైనా చేశారనుకోండి, ఎందుకు చేసావురా అంటే, ఎందుకు చేసావురంటే పక్కోడు చేయమన్నాడు, లేకపోతే అక్క చేయమంది, తమ్ముడు చేయమన్నాడు, లేకపోతే మా ఫ్రెండ్ చేయమన్నాడు అని ఏం చెప్తాము? సాకులు చెప్తాం. దేవుని సన్నిధిలో ప్రియులారా సాకులు చెప్తూ ఉంటాం. ఇలాగే ఇక్కడ కూడా అవ్వ ఆదాములు కూడా దేవునికి ఏం చెప్తున్నారు? సాకులు చెప్తున్నారు. ఎందుకు తిన్నారా అంటే ఆదాముని అడిగితేనేమో అవ్వ మీద పెట్టాడు, అవ్వను అడిగితేనేమో సర్పం మీద, అపవాదం మీద పెట్టింది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో దేవుడు తినొద్దన్నటువంటి దానిని తిని దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యము చేసి ఇప్పుడు వారు అంటున్నారు, ఇదిగో అవ్వ తెచ్చిందని ఆదాము అంటున్నాడు, మరి సర్పం మోసం చేసింది ఏమని అవ్వ అంటుంది. వారు సాకులు చెప్పేటువంటి పనిలో ఉన్నారు. దేవుని సన్నిధిలో ప్రియులారా, మన జీవితంలో కూడా అనేకమైనటువంటి సాకులు చెప్పేటువంటి పరిస్థితి మనకు కూడా ఒక్కొక్కసారి ఎదురవుతూ ఉంటాయి. దేవుడు చేయొద్దన్న పని చేసి, దేవుడు మరి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసి ఎందుకు చేస్తావురా అని అంటే ఏదో సాకు చెప్పేటువంటి పరిస్థితుల్లో మనము ఉండిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో ఏదో విషయంలో మరి మన జీవితంలో సాకులు చెప్పి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు జరిగించేటువంటి పరిస్థితులు మనము ఉండగలిగేటువంటి పరిస్థితులు మనం చూడగలుగుతున్నాం. అలాగే చాలా మంది సాకులు చెప్పి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసినటువంటి వారు కూడా బైబిల్ గ్రంథంలో మనం అనేక మందిని మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆదాము మొదలుకొని ప్రియులారా కొంతమందిని మనం చూసినట్లయితే దేవునికి వ్యతిరేకం, దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పినటువంటి విధంగా వారు నడుచుకోకుండా దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు చేసి ఏదో విధంగా సాకులు చెప్పి తప్పించుకుందామని ప్రణాళిక వేసినటువంటి సందర్భాలు మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో వారు సాకులు చెప్తూ ఉన్నారు. అవ్వని అడిగి, ఆదాముని అడిగితే అవ్వ మీద పెడుతున్నాడు, అవ్వని అడిగితే సర్పం మీద పెడుతుంది. ఈ విధంగా దేవుడు ముందుగానే చెప్పాడు. కానీ అపవాది యొక్క మాటలు చాలా చక్కగా వారికి నచ్చినట్టుగా ఉన్నాయి. మేము దేవదూతల వలె అయిపోదాము అని అనుకున్నారు, లేకపోతే మాకు అన్నీ తెలిసిపోతాయి అని అనుకున్నారు. కానీ మేము దేవునికి వ్యతిరేకమైనటువంటి పని చేసి మేము పాపములో పడుతున్నాము, పాపములో జీవిస్తూ పాపానికి మేము త్రోవతీస్తున్నామని వారు అనుకోలేనటువంటి పరిస్థితి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ మొదటిగా మనం చూసినట్లయితే అవ్వ ఆదాములు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యము చేసి వారు సాకులు చెబుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. రెండోదిగా మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, మోషేని నిర్గమకాండము 3వ అధ్యాయము, 3వ అధ్యాయము 11వ వచనం.
అందుకు మోషే,
అందుకు మోషే
ఫరో యొద్దకు వెళ్ళుటకును, ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకుని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన, నిశ్చయముగా నేను నీకు తోడైనందున నేను నిన్ను విడిపించుదుననుటకు ఇది నీకు సూచన.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతము మీద దేవుని సేవించుదురనెను.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, మొదటగా ఐగుప్తు దేశములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను వారు మొర్ర పెట్టుకున్నప్పుడు తర్వాత దేవుడు మోషేతో మాట్లాడి మీరు వెళ్ళి ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను విడిపించుకురామని చెప్పినప్పుడు మోషే చెప్పుచున్నటువంటి మాటలు కొన్ని చూసినట్లయితే, దేవుడితో మాట్లాడుతున్నటువంటి సమయంలో మోషే అనేటువంటి మాటలు ఏంటంటే, ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు ప్రజలను తీసుకురావడానికి నేను ఎంతటి వాడను అని అంటాడు. అలాగే ఆ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇంకా చాలా సాకులు చెబుతాడు. నేను నత్తి వాడును, నేను నోటి మాన్యత గలవాడును, మరి నేను ఏమీ చేయలేనటువంటి వాడు, నా వల్ల ఏమీ కూడా కాదు అని దేవుడు పిలిచినప్పుడు, దేవుడు వెళ్ళమన్నప్పుడు, దేవుడు చేయమన్నప్పుడు మోషే ఏం చెప్తున్నాడు? కొన్ని సాకులు చెప్తూ ఉన్నాడు. నేను నత్తివాడును, నోటి మాన్యత కలిగిన వాడును, వారిని తీసుకురావడానికి నేను ఎంతటి వాడను అని అంటున్నాడు. ప్రియులారా, కొన్ని సాకులు చెప్తున్నాడు ఇక్కడ వెళ్ళడానికి, తీసుకురావడానికి. మరి మోషే కొన్ని సాకులు చెప్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రియులారా, దేవుడు పిలిచినప్పుడు, దేవుడు మరి మనకితో మాట్లాడినప్పుడు, దేవుడు మనకి చెప్పినప్పుడు, దేవుడు చెయ్యమన్నప్పుడు, దేవుడు వెళ్ళమన్నప్పుడు, దేవుని సన్నిధిలో ప్రియులారా మనం ఏమాత్రము కూడా మనము వెనుకాడకుండా, మారు మాట్లాడకుండా మనం వెళ్ళినట్లయితే దేవుడు మనకు సహాయం చేయగలిగేటువంటి వాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో మన జీవితంలో కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడి నీవు ఆ పని చేయమన్నప్పుడు, అక్కడికి వెళ్ళమన్నప్పుడు, అక్కడికి నడవమన్నప్పుడు, ఆ పని చేయమన్నప్పుడు, అలాగ చేయమన్నప్పుడు దేవుని సన్నిధిలో మనము కూడా ఒక్కొక్కసారి చాకులు చెప్పి అనేటువంటి వారముగా మనం ఉండగలుగుతాం. ప్రియులారా, నేను ఎంతటి వాడను, నేను నోటి మాన్యత కలిగిన వాడను, లేకపోతే నేను బలహీనుడను, నేను అయోగ్యుడను, నేను ఎందుకు పనికిరాని వాడను అని ఏదో సాకులు చెప్పి తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసేవారు దేవుని సన్నిధిలో చాలా మంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవుని పని చేయటానికి, దేవుని పని చేయటానికి సాకులు చెప్పేవారు. దేవుని పనిని ప్రియులారా పూర్తి చేయటానికి, దేవుని పనిలో ఉండడానికి, దేవుని కార్యములు చేయడానికి, దేవుని సన్నిధిలో నిలవబడడానికి, దేవుని సన్నిధిలో ఉండడానికి సాకులు చెప్పేటువంటి వారు అనేక మంది లోకంలో మనం చాలా మంది సాకులు చెప్పేవారు ఉంటారు. దేవునికి స్తోత్రం. నేను ఎంతటి వాడను, నేను బలహీనుడను, నేను అయోగ్యుడను, నేను ఎందుకు పనికిరాని వాడను అనే సాకులు తెప్పి తప్పించుకోవడానికి చాలా మంది ప్రయత్నాలు చేస్తారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మోషే కూడా నేను నత్తి వాడను, నోటి మాన్యత కలిగిన వాడను, నేను బలహీనుడును, నేను అది నేను ఇదని ఏదో సాకులు చెప్పి దేవుని యొక్క పనిని ప్రియులారా తప్పించుకోవడానికి ప్రియులారా మోషే ప్రయత్నం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అయితే మోషే మీద దేవుడు కోపడ్డాడు. మోషే మీద దేవుడు కోపడ్డాడు. నేను నీకు తోడై ఉంటాను, నీకు తోడుగా నీ అన్ననైనటువంటి అహరోనును నీకు తోడుగా నీకు పంపిస్తాను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, కనుక దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుడు మనకి ఏదైనా మాట్లాడి పని చేయమన్నప్పుడు, దేవుడు ఏదైనా మాట్లాడి ఈ కార్యం చేయమన్నప్పుడు, ఇక్కడికి వెళ్ళమన్నప్పుడు, దేవుని సన్నిధిలో ప్రియులారా మనము సాకులు